ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా వస్తుంది.
అంటే సంవత్సరానికి ఆదాయం ఎంత?
డెబ్బై నాలుగు లక్షలు సార్, డెబ్బై నాలుగు లక్షలు.
సంవత్సరానికి డెబ్బై నాలుగు లక్షలు. సంవత్సరానికి ఖర్చు అయ్యేది ఇరవై ఇరవై ఐదు లక్షలు. అంటే సంవత్సరానికి యాభై లక్షలు మిగులుతాయి.
మిగతా సార్ వేరే పేమెంట్స్ ఉంటాయి sir. Statutory payments twenty one percent payment చేయాలి సార్.
ఎంత ఛార్జ్ పేమెంట్ ఎంత వస్తుంది?
Twenty one and half percent payment చేయాలి, twenty one and half percent.
ఆ? అంటే ఎంత?
తర్వాత
ట్వంటీ వన్ పర్సెంట్ అంటే జీతాల
కంట్రిబ్యూషన్ స్టాట్యుటరీ పేమెంట్స్ ఉన్నాయి సార్, దేవస్థానం కంట్రిబ్యూషన్స్ ఉన్నాయి.
statutory payment twenty one percent డెబ్బై ఐదు లక్షలు ట్వంటీ వన్ పర్సెంట్ పద్నాలుగు లక్షలు పోతుంది. సో పద్నాలుగు లక్షలు దానికి పోతుంది. ఖర్చు పదిహేను లక్షలు పోతుంది. పద్నాలుగు పది ముప్పై అవుతుంది. ముప్పై అయినాక నలభై లక్షలు మిగలాలి కదా.
పండుగలు శాలరీస్ ఉన్నాయి సార్.
ఆ?
పండుగలు శాలరీస్
ఎంత శాలరీస్?
శాలరీస్ నెలకి యాభై వేలు యాభై మూడు వేల రూపాయలు అవుతుంది సార్.
నెలకు యాభై మూడు వేలు.
మిగతా ఏమో గవర్నమెంట్ పేమెంట్స్ ఉన్నాయి, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ పేమెంట్ చేస్తున్నాం సార్.
వాళ్ళు పేస్తారు. నెలకు యాభై వేలు జీతాలంటే ఇదో ఆరు లక్షలు, ఇదో ఆరు లక్షలు. సో పదహైదు లక్షలు, అది ట్వంటీ పర్సెంట్ అంటే పద్నాలుగు, ముప్పై లక్షలు, ఇది ఒక ఆరు లక్షలు, ముప్పై ఆరు లక్షలు, నలభై లక్షలు. నలభై లక్షలు పోయినా కూడా ఇంకా ముప్పై లక్షలు ఆదాయం ఉంటుంది కదా.
నెలకు సంవత్సరం ఇరవై ఇరవై లక్షలు పదిహేను పదిహేను నుంచి ఇరవై లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాం సార్.
ఆ?
పదిహేను నుంచి ఇరవై లక్షలు ఫిక్స్
మరి ఫిక్స్ కరెక్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మొత్తం కలిపితే ఉన్నదే ఇన్ని సంవత్సరాలు మొత్తం కలిపి ఉన్న డిపాజిట్ ఆరు అరవై లక్షలు అంటున్నారు కదా.
గత మూడు సంవత్సరాల నుంచి బాగా ఎక్కువ చేస్తున్నాం సార్. మూడు సంవత్సరాల నుంచి ఇరవై పదిహేను లక్షలు ఇరవై లక్షల దాకా ప్రతి సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాం సార్.
మనం మా గడిచిన మొత్తం మొదటి నుంచి అంటే ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ యాభై ఏళ్ళకి వెళ్ళి అన్ని జమైన పైసలు కలిపితే మొత్తం కలిపితే అరవై లక్షలు ఉన్నాయి కదా.
అంతే అంతే అంతే.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం మీ లెక్క- మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే సంవత్సరం ముప్పై లక్షలు మిగులుతాయి కదా. మరి మూడు సంవత్సరాలకి కోటి రూపాయలు కావాలి కదా.
పండుగలు ఉన్నాయి సార్. ఈ మూడు దేవాలయాలు, అన్ని దేవాలయాలకు ఇది ఒకటే ఇన్కమ్ సార్.
ఆ?
అన్ని దేవాలయాలకు ఇది ఒకటే ఇన్కమ్.
ఓ పని చేయండి, ఓ పని చేయండి, బుక్స్ అకౌంట్ తీసుకొని కూర్చున్నారు సపరేట్ దాన్ని సంబంధించి పెడతాను.
ఆ దేవాలయాలు ఈ దేవాలయాలు మాత్రం సార్.
ఓకే, ఇంకా బుక్స్ తీసి పెట్టండి. ఈరోజు కాదని.